శ్రీమతి రావు బాల సరస్వతీదేవి అసమానమైన తొలితరం సినీ నేపథ్య గాయని. హెచ్ఎంవి సంస్థ వారు ఈమె గాత్రమాధుర్యాన్ని మెచ్చుకుని 6 ఏళ్ల వయస్సులోనే ఒక మధురమైన పాట మద్రాసులో రికార్డు చేయడం జరిగింది. బాగా పేరొచ్చిన పాట ధరణికి గిరి భారమా గిరికి తరువు భారమా.
ధరణికి గిరి భారమా గిరికి తరువు భారమా తరువుకు కాయ భారమా కనిపెంచే తల్లికి పిల్ల భారమా. ధరణికి గిరి భారమా గిరికి తరువు భారమా తరువుకు కాయ భారమా కనిపెంచే తల్లికి పిల్ల భారమా.
విశేషమైన గాత్రంతో ప్రజాదరణ మెండుగా పొందింది. ఆకాశవాణి గాయనిగా వివిధ లలిత గీతాలు, ప్రైవేట్ సాంగ్స్, శ్రీకృష్ణుని మీద పాడిన పాటలు ప్రసిద్ధిగాంచాయి.
గోపాల కృష్ణుడు నల్లనా గోకులములో పాలు తెల్లనా కాళిందిలో నీళ్ళు చల్లనా పాట పాడవేమే గుండె జల్లనా గోపాల కృష్ణుడు నల్లనా గోకులములో పాలు తెల్లనా కాళిందిలో నీళ్ళు చల్లనా పాట పాడవేమే గుండె జల్లనా గోపాల కృష్ణుడు నల్లనా.
అక్కినేని నాగేశ్వరరావు నటించిన దేవదాసు సినిమాలో అందాల ఆనందం ఇందేనయ్యా తానే మారిన పాటలు బహుళ ప్రజాదరణ పొందాయి.
అందాల ఆనందం ఇందేనయ్యా అందం చూడవయ్యా ఆనందించవయ్యా. అందాల ఆనందం ఇందేనయ్యా అందం చూడవయ్యా ఆనందించవయ్యా.
అలనాటి అగ్ర సంగీత దర్శకులు చాలా పాటలకి వీరికి అవకాశం ఇచ్చారు. 97 ఏళ్ల జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ధీరవనితగా నిలిచారు రావు బాల సరస్వతీదేవి గారు.
బంగారు పాపాయి బహుమతులు పొందాలి, బంగారు పాపాయి బహుమతులు పొందాలి, పాపాయి చదవాలి మా మంచి చదువు, పాపాయి చదవాలి మా మంచి చదువు. పలు సీమలకు పోయి తెలివి గల పాపాయి,
పోయి రావమ్మా అత్తవారింటికి అపరంజి బొమ్మ అంటూ చివరి సినీ గీతం వీరు ఆలపించారు. అనేక ఇతర భాషల్లో 2000కు పైగా వీరు పాటలు పాడారు. తొలి తెలుగు సోలో గ్రామఫోన్ రికార్డు కూడా రావు బాల సరస్వతీదేవి గారిదే అవడం ఎంతో హర్షణీయం. వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఘన నివాళులు అర్పిస్తున్నాము.
దయచూడుమయా తిరుమల నిలయ, దయచూడుమయా తిరుమల నిలయ, భక్తుల మొరవిని పాలింపుమయా.